ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కళ్ళు మూసుకొని ఇక్కడ ఉన్న సీతా చక్రంలోని ఒక అంకెను తాకు. రేపు హనుమ జయంతి ముగిసే లోపు సీతమ్మ నీ కష్టాలన్నింటినీ తీర్చేస్తుందట, నీ నష్టాలన్నింటినీ పూడ్చేస్తుందట, ఆనందాలు వెలుగులు నీ జీవితంలో ప్రసరించేలా చేస్తుందట. అంతేకాదు శుక్ర మహర్దశ కూడా నీకు పట్టబోతోందట. ఇక్కడ ఒక అంకెను తాకావు అని అంటే నీ జీవితంలోని ప్రతి రహస్యము కూడా సీతమ్మ తీసి నీ ముందు పెట్టబోతోంది. నీ జీవితంలో రాబోయే ప్రతి మలుపు కూడా సీతమ్మ నీకు చెప్పబోతోంది. నీ జాతకాన్ని విప్పి చెప్పబోతోంది. నీ భవిష్యత్తు గుట్టు రట్టు చెయ్యబోతోంది. అందులో నువ్వు ఎదుర్కోబోతున్న కష్టాలేంటి, నష్టాలేంటి, లాభాలేంటి, నష్టాలేంటి, ఆనందాలేంటి, అదృష్టాలేంటి, ప్రతి ఒక్కటి కూడా మంచి ఏంటి, చెడేంటి, ప్రతి ఒక్కటి కూడా సీతమ్మ తల్లి ఈరోజు నీ ముందు ఉంచబోతోంది. తన గుప్పెట విప్పబోతోంది. భవిష్యత్తు, నీ భవిష్యత్తు అనే గుప్పెట విప్పబోతోంది. అది కూడా నీ చేత్తో నీ తలరాతను నువ్వే మార్చుకోవచ్చు. నీ చేత్తో నువ్వే నీ తలరాతలో ఏముందో తెలుసుకోవచ్చు. ఎలాగంటే ఇక్కడ సీతాచక్రంలోని ఒక అంకెను తాకి నీ జీవితాన్ని, నీ భవిష్యత్తుని నువ్వు నిర్ధారించుకో. ఏముందో నీ కళ్ళారా నువ్వు చూడు, నీవు చెవులారా నువ్వు విను. అది కూడా సీతమ్మ తల్లి నోటి ద్వారా. ఎంత అదృష్టం చేసి ఉంటేనో ఈ అదృష్టం నీ దాకా వస్తుంది. ఈ సీతమ్మ మాటలు నువ్వు వినగలుగుతావు. ఈ వీడియో నీ కంట పడగలుగుతుంది. అది పుణ్యం చేసి ఉంటే, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఇది నీ దాకా వచ్చింది, నీ చెవున పడింది, నీ కంట పడింది అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం నీ వెంట ఉంది. నీ పెద్దలు, నీ పూర్వీకులు చేసినటువంటి పుణ్యం నీ వెంట ఉంది. సాక్షాత్తు సీతమ్మ వారు వచ్చి ఈరోజు నీ భవిష్యత్తును నీకు చెప్పబోతున్నారు. ఎంత అదృష్టవంతురాలు తల్లి నువ్వు. వదులుకోకు, అస్సలు వదులుకోకు. ఏ క్షణంలో ఎప్పుడు ఏం జరగబోతోంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు హెచ్చరించాలని వచ్చింది. అదే ఇంతకు ముందు నువ్వు ఏం కష్టాలు బాధలు పడ్డావో, ఎన్ని అప్పుల బాధలు పడ్డావో, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడ్డావో, ఎన్ని అనారోగ్య సమస్యలు పడ్డావో, ఎన్ని అవమానాలను తట్టుకున్నావో, ప్రతి ఒక్క కష్టాన్ని కూడా హనుమ జయంతి ముగిసే లోపు సీతమ్మ తీర్చేసి మరీ వెళ్తుందట. అందుకే జాగ్రత్తగా వినాలట అంటూ బాబా గారు ఈరోజు మనకు పదే పదే హెచ్చరిస్తున్నారండి. ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. ఎందుకు బాబా గారు ఇలా అంటున్నారు? ఇంతకీ సీతమ్మ వారు ఏం చెప్పబోతున్నారు? ఈ సీతా చక్రంలో అంతటి మహత్తు ఏముంది? మన భవిష్యత్తు ఎలా తెలుసుకోబోతున్నాం? ప్రతి ఒక్కటి కూడా వినాల్సిందే. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే సీతమ్మ వారు ఏం చెప్తున్నారో, అలాగే మీ భవిష్యత్తులో ఏముందో మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే మిస్ అయిపోతారు.
మన బాబా గారి కోసం అలా సీతమ్మ వారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ నిన్న ఒక పెద్ద ఆయన నాకు మెసేజ్ పెట్టారండి. మా మనవడు ఎలా ఉన్నాడు అంటే చదువుకుంటున్నాడమ్మా, చెడు సావాసాలు పట్టిపోయాడు, ఏం చెయ్యాలో తెలియట్లేదు, ఇంట్లో నా కొడుకు కోడలు ఎంత మందలించి బొజ్జగించారు, బుద్ధి చెప్పారు, కన్నీళ్లతో చెప్పారు, బతిమాలు చెప్పారు, కొట్టి తిట్టి చెప్పారు, అయినా కూడా వాడి చెడు సావాసాలు చెడు అలవాట్లు మానుకోవటం లేదు. పిల్లాడు చూస్తే ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, ఈ చెడు అలవాట్లు ఏంటో అర్థం కావట్లేదు, మాకున్న ఒక్కగానొక్క వారసుడమ్మ వాడు ఇలా చెడిపోతుంటే ఏం చెయ్యాలో తెలియక అల్లాడిపోతున్నప్పుడు మా కోడలు మీ ఛానల్లో ఈ గురూజీ గారు గురించి చూసింది. తను గురూజీకి ఒకసారి కాల్ చెయ్యగానే గురూజీ గారు నువ్వేం భయపడకమ్మా, నీ బిడ్డ సరైన దారిలోకి వస్తాడు అని గురువు గారు పూజలు చేసి మంచి పరిష్కారం అందించారు. పిల్లవాడిలో ఒక 20 రోజులు గడిచేసరికి మెల్లిమెల్లిగా మార్పు రావటం జరిగింది. పెద్దవాళ్ళ మాట వింటున్నాడు, చెడు సావాసాలు వదిలేశాడు అంటూ ఎంతో హ్యాపీగా ఆ పెద్దయినా చెప్పటం చూసి నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు కూడా ఎవరికైనా ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. మీరు మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, రాజకీయాలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరం లేదు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. ఎంతో మంది దేశ విదేశాల్లో ఉన్నవారు కూడా ఈ గురువు గారి దగ్గర పరిష్కారాలు అందుకుని చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా ఒకసారి ఫోన్ చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే బిడ్డ, సీతమ్మ తల్లి సాక్షాత్తు వచ్చిందమ్మా. అది కూడా రేపు హనుమ జయంతి కదా, అందుకనే ఈరోజు వచ్చి భక్తుల కోసం ఒక చిరు కానుకను తీసుకువచ్చింది. వారి భవిష్యత్ ఏంటో తెలపబోతోంది, వారి భవిష్యత్ ఏంటో విప్పి వారి ముందు ఉంచబోతోంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఏ సమయంలో ఏం జరగబోతోంది, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతోంది. ఈ సమయాన్ని వదులుకోకు, వదులుకుంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే సీతమ్మ తల్లి చెప్తోంది, ఇక్కడ సీతా చక్రంలో ఉన్న 4 అంకెలను ఎవరైతే తాకుతారో వారి ప్రతి ఒక్కరికి కూడా, ఆ నలుగురికి కూడా శుక్ర మహర్దశ అన్నది మొదలవబోతోందట. జీవితం అద్భుతంగా ఉండబోతోందట.
అలాగే కొన్ని మార్పులు ఉన్నాయి, కొన్ని మెలుకులు ఉన్నాయి, కొన్ని నువ్వు ఊహించని మలుపులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నువ్వు తెలుసుకుని తీరాలి. శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం. శుక్ర అనుగ్రహం ఉంటే ఏదైనా కూడా సాధ్యమవుతుంది. శుక్రుడి అనుగ్రహం ఉంటే సమాజంలో పేరు, ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు అన్నీ కూడా ఉంటాయి. అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి, సౌకర్యాలు అన్నవి ఉంటాయి. అలాగే గొప్ప లక్షణాలు, గొప్ప జీవితం అన్నది ఉంటుంది. అంతటి అద్భుతమైన వరాలను ఇస్తాడు శుక్రుడు. అలాగే డబ్బుకు ఎలాంటి లోటు కూడా ఉండదు. అంటూ ఉంటారు కదా బిడ్డ, వీడికి శుక్రమహర్దశ పట్టింది, అందుకే ఇలా ఎదిగాడు, నిన్నటి దాకా ఏమీ లేనివాడు ఈరోజు ఇంతలా మారాడంటే శుక్రమహర్దశ పట్టినట్టుంది. అలాంటి శుక్ర మహర్దశ పట్టబోతోంది ఈ 4 అంకెలు తాకిన వాళ్ళకి. ఈ మాట సీతమ్మ మాట. మరి అలాంటి అద్భుతమైన అవకాశాన్ని వదులుకుంటావా? వద్దు, ఉపయోగించుకొని జీవితంలో సుఖపడాలి. నువ్వు సుఖంగా సంతోషంగా ఉంటేనే ఈ సాయి మనసు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. శుక్రుడి అనుగ్రహంతో నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయి. ఎవరైతే ఈ అంకెను తాకుతారో వారికి వెంటనే శుక్ర మహర్దశ అన్నది ప్రారంభమైపోతుంది. ఐశ్వర్య సంపదలతో తులతూగుతారు. నీ ఇంట్లో సిరి సంపదలకి లోటు అన్నదే ఉండదు. కుటుంబ జీవితంలో కూడా నడు లేని సంతోషాన్ని చూస్తావు. అయితే అద్భుతాలు జరగబోతున్నాయి. మరి ఆ అద్భుతాలేంటి? దాంతో పాటు కొన్ని ప్రమాదాలు ఉన్నాయి, కొన్ని హెచ్చరికలు ఉన్నాయి, కొన్ని జాగ్రత్త పడాల్సిన విషయం కూడా ఉంది బిడ్డ. ఇక మరి సీతమ్మ తల్లి ఏం చెప్పబోతోంది అంటే, ఇక మొదటిగా 1వ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి శుభ గడియలు అన్నవి ప్రారంభమైపోయాయి. ఈ శుభ గడియలు అన్నవి మొదలైపోయాయి. జీవితాన్ని మార్చటం మొదలుపెట్టాయి. ఇక అద్భుతంగా ఉండబోతోందట. పని చేస్తున్న విద్య పైచేయి అవుతుందట. అలాగని సీతమ్మ తల్లి చెప్తున్నారు తల్లి. ఇక ఈ శుక్ర మహర్దశ ఏదైతే పట్టిందో దాని వలన నీకు అద్భుతంగా ఉండబోతోందట. శుక్ర మహర్దశ వస్తే ఎనలేని సంపద, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయట. ఇక నీ జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. నీ భవిష్యత్తు ప్రకారం నువ్వు చేస్తున్న ఏదైనా ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఏ పని అయినా అవనివ్వు, చాలా చాలా అద్భుతంగా ఉండబోతోందట. అయితే ఏవైతే ఇది వరకు కోల్పోయావో అవన్నీ కూడా ఈ హనుమ జయంతి ముగిసేలోపు మరి తిరిగి సంపాదించుకుంటావట. అలాంటి రోజులు మళ్ళీ రావు అన్నట్టు సీతమ్మ తల్లి చెప్తున్నారు. కాబట్టి ఈ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోకుండా ఉపయోగించుకోమని కూడా చెప్తున్నారు. ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయట. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుందట. ఈ యొక్క వ్యక్తుల జీవితాల్లో కొత్త వెలుగును నువ్వైతే చూస్తావట. ఉద్యోగం చేస్తున్న ఎవరైతే ఉన్నారో బిడ్డలు వారికి అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. అంటే వారు పని చేసే చోట ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉంటారు. పరీక్షలు రాస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి తగిన కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే దక్కుతుందట. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి తరుణం త్వరలోనే రాబోతోందట. ఇక చాలా కాలంగా కష్టపడుతున్న కష్టాల నుంచి బయటపడలేక అల్లాడిపోతూ ఎవరైతే ఉన్నారో వారు ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి కూడా తప్పకుండా విముక్తి అన్నది లభించబోతోందట. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవి ప్రతి ఒక్కటి కూడా నెరవేరబోతున్నాయట. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా కొత్త ఆలోచనలను చేసి అందులో విజయం సాధించబోతున్నావట. ఆర్థిక పరిస్థితి ఎంతో చక్కగా ఉంటుందట. ఇంతకు ముందు ఏవైతే ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో అల్లాడిపోయావో అవన్నీ కూడా ఇక మీదట ఉండవట. ఇక మహారాజులాగా బ్రతికే యోగం నీకు పట్టిందట. అనారోగ్య సమస్యలు ఏవైతే ఇదివరకు చిన్న చితకా ఉన్నాయో అవి కూడా పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం నీకు కలగబోతోందట. ఏవైతే అనుకున్నవన్నీ కూడా పూర్తిగా రాబోతున్నాయి. ఇన్నాళ్ళు నువ్వు కోరికగా కలగా ఏవైతే ఉన్నాయో, తీరకుండా ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటి రోజుల్లో నీకు తీరబోతున్నాయట. ఇక నీ జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయట. ఇక దాని వలన నీకు ఉద్యోగంలో పై స్థాయికి అంటే ప్రమోషన్స్ వస్తాయట. జీత భత్యాలు కూడా పెరగబోతున్నాయట. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయట. కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయట. ఆస్తిపాస్తులు కూడా కూడబెట్టుకుంటారట. ఏవైతే అనుకున్నావో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం ఇప్పుడు నీకు తిరిగి వచ్చిందని సాక్షాత్తు సీతమ్మ వారే చెప్తున్నారు బిడ్డ. ఆ శ్రీరామచంద్ర ప్రభువు కృప కూడా నీ మీద ఉండబోతోందట. రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా ఉండబోతున్నాయట. ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయావో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతున్నావట. నీ యొక్క ఎదుగుదలను చూసి నలుగురు ఈర్ష్యపడతారట. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. అయితే అనేక అంశాలు సానుకూల మార్పులు జరిగి ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఏది పట్టుకున్నా బంగారంగా మారిపోతుందట. వ్యక్తిగత ఎదుగుదల అనేది ఉంటుందట. వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తావట. ఇక నీ జీవితం ఏదైతే ఉందో అది ప్రేమ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్య పరంగా కావచ్చు, అన్నీ కూడా మెరుగుపడి నీ చేతుల్లో ఉంటాయట. ఇక ఉత్తేజభరితమైనటువంటి లక్షణాలు ఉండబోతున్నాయట. ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే నీ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది. పదోన్నతి, కొత్త ఉద్యోగ అవకాశాలకి అవకాశం ఉందట. ఇక నీ జీవిత పరంగా చూస్తే ఎంతో ఎత్తుకి వెళ్తావట. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి రోజులు ముందు ముందు రాబోతున్నాయట. నీ యొక్క ఏకాగ్రతతో ముందడుగు వేస్తావట. ఆర్థిక పరిస్థితి కూడా చాలా బలంగా తయారవుతుందట. సరైన ప్రణాళిక, ఎక్కడ ఏది పెట్టుబడి పెట్టాలి అన్న వ్యూహంతోనే ప్రయత్నాలు విజయమవుతాయట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలట. అయితే నువ్వు ఏది అనుకుంటావో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఆకాశాన్ని అంటబోతున్నాయని సీతమ్మ వారు చెప్తున్నారు. తెలివితో ముందడుగు వెయ్యాలట. ఏదనుకుంటే అది సాధిస్తావట. నీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలో కూడా విజయం సాధించబోతున్నావట. మరింత శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోబోతున్నావట. చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్నిస్తుందట. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయట. వ్యాపారంలో కూడా ముందడుగు వేయబోతున్నావట. ఏదైతే అనుకున్నావో అది సాధించేస్తావు. ఇక ఈ శుక్ర మహర్దశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టిపోతుంది. తర్వాత ఈ శుక్రదశ ఉన్నంత కాలంలో నువ్వు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవటం అంటారు కదా, అప్పుడు ప్రతి ఒక్కటి కూడా చక్కబెట్టుకోమని, ఈ సమయాన్ని ఉపయోగించుకోమని, వృధా చేసుకోకొని నిర్లక్ష్యంతో ఉండకు అని సీతమ్మ వారు పదే పదే హెచ్చరిస్తున్నారు బిడ్డ. ఇక రెండవ అంకె ఎవరైతే తాకారో వారికి రెండవ అంకెను తాకిన బిడ్డకి వీరికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసేటటువంటి ఎవరైతే ఉన్నారో అనుకూలమైన సమయమట. కొత్త ఒప్పందాలు, జీవితం బంగారమయం అవుతుందట. విపరీతమైన లాభాలు, ప్రతిరోజు కూడా విపరీతంగా వ్యాపారంలో గిరాకీలు, బేరాలు అన్నవి వస్తాయట. అంటే అక్కడ జనాల తాకిడి తట్టుకోలేక నువ్వే అలసిపోతావట. అంతలా వ్యాపారం అన్నది అభివృద్ధి జరగబోతోందట. విపరీతమైన లాభాలను అందుకోబోతున్నావట. కనీ విని ఎరగని లాభాలను అందుకోబోతున్నావట. ఏది అనుకుంటే అది సాధించి తీరుతావు. కొత్త ఒప్పందాలకి జీవితం బంగారమయమవుతుంది. వివిధ లాభాలు అందుకుంటావు. ఒక్క విధంగానే కాదు, ఎటువైపు వెళ్ళినా, ఏం చేసినా, ఎక్కడ చెయ్యి పెట్టినా, ఏ పని మొదలు పెట్టినా కూడా బ్రతుకు బంగారం అయిపోతుందట. మట్టి ముట్టుకున్నా కూడా బంగారం అయిపోతుందట. ఆర్థిక పరిస్థితిలో ఎన్నో మార్పులు రాబోతున్నాయట. పూర్వీకుల నుంచి కూడా ఆస్తి సంపాదించుకుంటారట. అంటే నీ పూర్వీకులవి ఏవైనా నీకు రావాల్సి ఉన్నవి ఎన్నాళ్ళు అవి వాయిదా పడుతూ వచ్చినవి, అవి ఇప్పుడు ఈ సమయంలో అన్నీ కూడా నీ చేతికి రాబోతున్నాయట. అలాగే ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా బంగారమయం అవుతుందట. చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడటానికి అద్భుతమైనటువంటి అవకాశం ఇప్పుడు కలగబోతోందట. అది సీతమ్మ దయ వలన, సీతమ్మ కృప వలన, అలాగే శుక్ర మహర్దశ పట్టబోతోంది కాబట్టి ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువలన ఉద్యోగంలో అధికార యోగం పట్టడం కూడా జరుగుతుందట. అంటే నువ్వు పై స్థాయికి వెళ్ళటం, ప్రమోషన్లు రావటం ఇట్లాంటిది కూడా జరిగే అవకాశం ఇప్పుడు ఈ రోజుల్లో ఉందట.
నువ్వు ఎంతకాలం కూడా అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ, బాబా ఉద్యోగంలో చేరి ఎన్నో ఏళ్ళైంది, ప్రమోషన్ లేదు, జీతం పెరగటం లేదు, చాలే చాలని జీతంలో ఉన్నాను, ఒకే కుర్చీలో అలా కూర్చుండిపోయాను, నాకు పై స్థాయికి రావాలి, ప్రమోషన్లు రావాలి బాబా అంటూ అడిగావు కదా. ఆ సమయం ఇప్పుడు మొదలైంది తల్లి. నీకు సమస్యకు ఏవైతే కోల్పోయావో తిరిగి సంపాదించుకుంటావు. అంటే ఇది ఇంతకు ముందు ఏదైతే నువ్వు కోల్పోయి ఉన్నావో ప్రతిదీ ఈ సమయంలో నువ్వు సంపాదించుకుంటావట. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా కొత్తగా అభివృద్ధి చెందుతాయట, అంచెలంచెలుగా ఎదుగుతాయట. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు తలపెట్టినా మీదే విజయం అవుతుందట. ఎవరు ఎన్ని ఇబ్బందులు తలపెట్టాలని చూసినా, మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేసినా అన్నింటినీ కూడా ఎదుర్కొని నిలదొక్కుని ముందుకు వెళ్ళి విజయం వైపు అడుగులు వేస్తావట. అనేక మార్గాలలో విజయం సంపాదించుకోబోతున్నావట. అనేక మార్గాలలో డబ్బు అన్నది రాబోతుందట. పట్టిందల్లా బంగారమే అవబోతుందట. అలాంటి రోజులు నీకు రాబోతున్నాయని సీతమ్మ వారే చెప్తున్నారు తల్లి. అన్ని రంగాల్లో కూడా ఎక్కడ ఉన్నా కూడా నీదే పై చెయ్యి అవుతుందట. ఎక్కువగా శుభవార్తలనే వినబోతున్నావట. ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయట. జీవితం అనేది సానుకూల మార్పు అయితే నీకు చెందబోతుందట. అంటే ప్రతిదీ కూడా నీకే అనుకూలంగా ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది, వారితో పరిచయాలు ఏర్పడతాయి. దాంతో నువ్వు ఇంకా ఇంకా ఎత్తుకు ఎదగటానికి, నీ భవిష్యత్తుకి, నీ పురోభివృద్ధికి ఎంతో తోడ్పడతాయట. అలాగే ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదట. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యులు సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులు, వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తావట. ఎవరైతే నిరుద్యోగులుగా ఎన్నాళ్ళు ఉన్నారో, ఉద్యోగం కోసం వెతుకుతూ వెంపర్లాడుతూ ఉన్నారో వారికి మంచి స్థలంలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉందట. ఎక్కువ సానుకూల పరిస్థితులే ఉన్నాయట. సానుకూల పరిస్థితులతో ముందడుగు కూడా వెయ్యబోతున్నావట. ఏదైతే అనుకున్నావో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునే రోజులు నీకు వచ్చేసాయటే బిడ్డ. పిల్లల నుంచి శుభవార్తలు వినబోతున్నావట. ప్రేమ వ్యవహారం అన్నీ కూడా చాలా సంతోషంగా సాగబోతున్నాయట. అన్నీ కూడా అనుకూలంగా చక్కగా ఉండేటట్టు ఇక ముందు రోజులు రాబోతున్నాయట. ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయట. శుక్ర మహర్దశ కారణంగా వీరికి జీవితంలో ఎన్నో మార్పులన్నవి చూస్తారట. డబ్బు సమస్య నుంచి కూడా విముక్తులవుతారట. ఉద్యోగంలో కూడా పదోన్నతి లభిస్తుందట. అంతేకాకుండా కొత్త బాధ్యతలను కూడా నువ్వు తీసుకుంటావట. అంటే పై స్థాయికి వెళ్తే కొత్త బాధ్యతలు తీసుకోవాలిగా, అలా తీసుకుంటావట. నువ్వు పని చేసే చోట ఆఫీస్లో కూడా తోటి ఉద్యోగస్తుల నుంచి సహాయ సహకారాలను కూడా అందుకోబోతున్నావట. ఇక నీ భవిష్యత్తుకు అనుగుణంగా మార్చుకునేటటువంటి కాలం కూడా రాబోతోందట. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాల్లో కూడా సహజంగా సాగిపోతున్నాయి. కొన్ని శుభవార్తలు అయితే వినబోతున్నావట. 12 శుభ పరిణామాలు నీకు ఎదురవబోతున్నాయట.
ఆహార విహార యాత్రలలో కూడా జాగ్రత్తగా ఉండాలట. ఇక్కడ కొంచెం జాగ్రత్తట. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా స్పందన ఇస్తాయట. ఆస్తి వివాదాలు అన్నీ కూడా తొలగిపోతాయట. గతంలో ఏవైతే ఆస్తి పరంగా ఇబ్బందులు పడుతూ వచ్చావో అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయట. అవి తొలగిపోబోతున్నాయట. అది ఈ హనుమ జయంతి ముగియగానే, ముగిసిపోగానే తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవన్నీ తిరిగి సంపాదించుకునే కాలం వచ్చేసిందని సీతమ్మ వారు చెప్తున్నారు. కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి యోగాలు నీ జీవితాన్ని మార్చబోతున్నాయట. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి. అంటే ఇంతవరకు ఏదైతే డబ్బు కోసం వెతుకులాడుతూ వెంపర్లాడుతూ ఉండిపోయావో, చాలీ చాలని జీవితంతో ఉండిపోయావో, చాలీ చాలని జీతంతో ఉండిపోయావో, ఎదుటివారికి డబ్బు ఇచ్చి వారు ఇవ్వక ఎన్ని అవస్థలు పడ్డావో, లేదా నువ్వు చేసిన అప్పుల కోసం ఎన్ని తికమకలు పడుతున్నావో అవన్నీ కూడా ఇప్పటితో ఈ హనుమ జయంతి తర్వాత అన్నీ కూడా ముగిసిపోబోతున్నాయట. సీతమ్మ ఈ కష్టాలన్నింటినీ కూడా పరిష్కరించి మరీ వెళ్తుందట బిడ్డ. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు చిరాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయట. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దని సీతమ్మ మరీ మరీ హెచ్చరిస్తోంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వలన చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చట. జాగ్రత్తగా ఉండాలట. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ శుక్ర మహర్దశ నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులను తీసుకురాబోతుందట. ఇక ఆఖరిగా నాలుగవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి కోసం చెప్తోంది మన సీతమ్మ తల్లి. ఈ యొక్క శుక్ర మహర్దశ వలన విపరీతమైనటువంటి యోగాలు నీకు కలగబోతున్నాయట. అలాగే నీ భవిష్యత్తు పరంగా ముందడుగు వేయబోతున్నావట. ఆదాయ మార్గాలు తెరుచుకోబోతున్నాయట. అనేక మార్గాలలో ఆదాయ మార్గాలు అన్నవి తెరుచుకోబోతున్నాయట. జీత భత్యాలు పెరుగుతాయట. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయట. కొత్త బంధుమిత్రులు కూడా కలుసుకుంటారట. జీవనకారకులైన శనీశ్వర స్వామి క్షేత్రంలో శక్తివంతుడై ఉండటం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా సంతృప్తిగా సాగిపోబోతున్నాయట. అలాగే ఉద్యోగం లేక నిరుద్యోగులుగా ఎవరైతే విలవిల్లాడిపోతున్నారో, ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో, కాలయాపన చేస్తూ ఉన్నారో, కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నారో, ఉద్యోగాలు రాక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయట. ఇప్పుడు ఈ సమయంలో వారు కోరిన ఉద్యోగం, కలలు కన్నా ఉద్యోగం సొంతం కాబోతోందట. కుటుంబ వ్యవహారాలు అలాగే వ్యక్తిగత వ్యవహారాలు కూడా ఎంతో చక్కగా ఉండబోతున్నాయి. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయట. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయట. నీ చుట్టూ ఉన్నవారి దగ్గర కీర్తి ప్రతిష్టలు ఏర్పడతాయట. కుటుంబ సమేతంగా కూడా ఎంతో సంతోషంగా ఉంటావట. విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా ఉందట. ఎంతో కష్టపడి ముందడుగు వేసి జీవితంలో విజయం అడుగు వైపు నడుస్తావట. ప్రేమ వ్యవహారాల్లో లేదు కాదనుకుని ముందుకు వెళ్తావట. జీవితాన్ని సాఫీగా సాగించేటటువంటి రోజులు రాబోతున్నాయట. ఇక నీ భవిష్యత్తు నీకు అనుగుణంగా నువ్వు మార్చుకోబోతున్నావట. అదంతా కూడా ఇన్నాళ్లుగా నువ్వు ఏవైతే నీకు సొంతం కాలేదు, నీ దగ్గరికి రాలేదు, నువ్వు వాటి కోసం ఎంత ప్రయత్నించినా నీకు దూరం అవుతున్నాయి. వేటి కోసమైతే నువ్వు చింతపడ్డావో, బాధపడ్డావో, మదనపడ్డావో అవన్నీ కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో నీ సొంతం అవబోతున్నాయట. అది డబ్బు కావచ్చు, నువ్వు కోరిన ఉద్యోగం కావచ్చు, నువ్వు కోరిన మనిషి కావచ్చు, నీకు రావాల్సిన ఆస్తి కావచ్చు, ఎవరైనా నిన్ను అపార్థం చేసుకున్న నీ బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా కూడా ఇప్పుడు ఈ సమయంలో అన్నీ కూడా నీ దగ్గరికి రాబోతున్నాయి, నీ దగ్గరికి చేరబోతున్నాయి. పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయట. ఎటొచ్చి కూడా జీవితంలో ఏ అడుగు తీసుకోవాలన్నా, ఏ అడుగు ముందడుగు వెయ్యాలి అన్నా కొంచెం ఆచితూచి అడుగు వెయ్యమంటున్నారు సీతమ్మ. ఈ 4 అంకెలను తాకిన బిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా ఇదే చెప్తున్నారు. అంతా కూడా చక్కగా ఉంది, బతుకు బంగారమయం కాబోతోంది, బతుకు బంగారు పంటల పండబోతోంది. కానీ ఏది చెయ్యాలన్నా కూడా ఒక 5 నిమిషాలు ఆలోచించి ముందడుగు వేయమంటున్నారు, ఆలోచించి నిర్ణయం తీసుకోమంటున్నారు. ఇది వరకు మీరు ఏవైతే కష్టాలు కన్నీళ్లను అనుభవించారో వాటన్నింటినీ కూడా రేపు హనుమ జయంతి ముగిసే లోపు మీ కష్టాలన్నింటినీ దూరం చేసేసి అమ్మ వెళ్తుందట. లేదా మీ కష్టాలు దూరం అవ్వటానికి ఒక దారి చూపించి వెళ్తుందట. ఎవరో ఒక మనిషిని నియమించి మరీ వెళ్తుందట. ఈ హనుమ జయంతి ముగిసింది అంటే మీ కష్టాలన్నీ ముగిసిపోయినట. ఆ తరువాత మీకు అద్భుతమైన రోజులు రాబోతున్నాయట. శుక్ర మహర్దశ కూడా మీకు పట్టబోతోందట. ఇక డబ్బుకి, సిరి సంపదలకి, భోగ భాగ్యాలకి ఎలాంటి లోటు కూడా ఉండదట. అలాగే సీతమ్మ తల్లి శ్రీరామచంద్ర ప్రభువుల ఆశీర్వాదం మీ మీద నిండుగా ఉందట బిడ్డ. అందుకే సీతమ్మ తల్లి మాట పొల్లు పోకుండా అమ్మ చెప్పింది జాగ్రత్తగా పెట్టుకుని నడుచుకో. అలాగే శ్రీరామచంద్ర ప్రభు, సీతమ్మ తల్లి ఆశీస్సులు, అలాగే హనుమంతుల వారి ఆశీస్సులు, ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.